సార్ నమస్కారం అండి మొట్టమొదటిసారిగా మీరు ఎన్టీ రామారావు గారిని ప్రత్యక్షంగా ఎప్పుడు కలిసారు అంటే ఎప్పుడు చెప్తారు సార్ బొబ్బిల్ సింహం సినిమాలు ఆయన అవార్డ్స్ ఇచ్చారు స్టేజ్ మీద ఓన్లీ ఆ ఎప్పుడు ఆయన గురించి మీరు తెలుసుకున్న సందర్భం కానీ లేదా ఆయన సినిమాలు చూసి కానీ మీరు ఇన్స్పైర్ అయిన పాయింట్ అంటే ఏం చెప్తారు సార్ సినిమా రచయితగా చిన్నప్పటి సినిమాలు ప్రతి వాళ్ళే ఆయన సినిమాలు టైం మాను సినిమాలోకి వచ్చిన తర్వాత ఆయన తాలూకు ఏం చెప్తా ఉంటే వ్యాహృతి అక్కడకాల పాత్ర పోషించడమే కాకుండా ఆయనే సొంతంగా రాసి ఆయనే డైరెక్ట్ చేసి ఆయనే ప్రొడ్యూస్ చేసినటువంటి ఎప్పుడు కూడా ఇస్ బిగ్ నేను చూస్తూ ఉంటే ఈజ్ డిసిప్లిన్ ఆల్ ఆఫ్ ఆర్ ఇన్స్పైరింగ్ ఎన్టీ రామారావు గారు ముందుగా సినిమాల నుంచి ఆ తర్వాత రాజకీయంగా ఎదిగిన వ్యక్తి మీరు స్టార్టింగ్ నుంచి కూడా సినిమాల్లో ఉంటూ ఇప్పుడు మీరు కూడా రాజ్యసభకి క్వశ్చన్ ఏంటంటే యాక్చువల్లీ మీరు ఆయన్ని చూసి ఎంత గొప్ప వ్యక్తి మహనీయుడు తెలుగుదేశం లాంటి పార్టీ వ్యవస్థాపకులు అన్న పాయింట్ లో మీ మనసులో మీరు అనుకుంటున్న కొన్ని ఈ సందర్భంగా ఆయన గురించి మీరు చెప్పాలి అంటే ఏం చెప్తారు ఈ సందర్భంగా మీరు చాలా మంది వెళతారు ఆయనతో క్లోజ్ మెసేజ్ చేయట వాళ్ళు చాలామంది ఉంటారు చాలా విషయాలు చెప్తారు కానీ దూరం నుంచి చూసే నాలాంటి వాళ్ళకి ఒకటి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుందండి మన సాంగతి ఉంది ఇల్లు చూడు చూస్తే వెళ్ళాలని చూడక్కర్లేదు అని చెప్పారు అట్లాగే వారి తాలూకు పిల్లల తాను ప్రవర్తన చూస్తే తండ్రి తాలూకు గొప్పతనం తెలుస్తుంది ఈ రోజుల్లో కేవలం తప్పులు చేయడం కోసమే అధికార దుర్వినియోగం చేయడం కోసమే అధికారం కావాలనుకున్నటువంటి ఈ రోజుల్లో ఆయన తాలూకు పిల్లలు హరికృష్ణ గారు కొన్నాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు బాలకృష్ణ గారు రెండుసార్లు ఎమ్మెల్యే ఆయన తండ్రి సీఎం గారు బావగారు సీఎం గారు అరుడు ఎమ్మెల్యే అట్లాగే చంద్రబాబు గారు సతీమణి అలాగే వాళ్ళ అబ్బాయిలు రామకృష్ణ గారు ఎవరిలో కూడా ఇంత మచ్చ లేదండి అధికార దుర్వినియోగం కనిపించ మీరు వెతికినా సరే అంత అదర్ హ్యాండ్ వెరీ వెరీ పర్ఫెక్ట్ అండి ఇన్ దియర్ బిహేవియర్ ఇదంతా ఎవరి వల్ల వచ్చింది ఏ ఒక్కరి వల్ల అలా అనుకోండి ఇండివిజువల్ మొత్తం పిల్లలందరిలో వేరే కనిపిస్తే తల్లిదండ్రుల పెంపకండి ఎస్పెషలీ రామారావు గారి పెంపకం ఆయన తన గ్రేట్నెస్ ఆ పిల్లల్లో కూడా దిగిందండి అది ఇంతవరకు కూడా అలాంటి ఇంకెక్కడ ఫ్యామిలీ కనిపించలేదండి ఉన్నారో తెలియదు పరమదేశ్వర గారు సెంట్రల్ మినిస్టర్ చేశారు ఎంపీ చేశారు ఇంత ఎక్కడ కనిపిస్తుంది మనం కూడా ఆల్ ద గ్రేట్నెస్ టు రామారావు గారు మీ వరకు వస్తే రాజ్యసభ మెంబర్ గా వాట్ యూ వాంట్ డూ ఎగ్జాక్ట్లీ మీ మనసులో ఉన్నది ఏంటి ఏం చేయాలనుకుంటున్నారు ఏదో చేయాలని ఉందండి మనసు కొన్ని ఆలోచనలు ఉన్నాయి సమయం వచ్చినప్పుడు అవి ట్రై టు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం నా శాశ్వతలో ప్రయత్నం చేస్తానండి ఇప్పుడు సీక్రెట్ అనమాట రివీల్ చేయకూడదు కానీ సార్ బజరంగి బాయిజన్ సినిమా చూసినప్పుడు ఎంత సెంటిమెంట్ నిజంగా మీ జీవితంలో మీరు నిజంగా మీకు అన్ని సెంటిమెంట్స్ ఉన్నాయా సార్ డోన్ థింగ్ సో మీ సెంటిమెంట్ లేని రైటర్ సూపర్ అసలు ప్రేక్షకులందరిని ఇడిపించేసి అంటే సెంటిమెంట్ రాస్తారు సెంటిమెంట్ హౌవీ డిఫరెంట్ సెంటిమెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ అందులో ఒక వ్యక్తి ఒక అనాథ ఒక మాట లేని పిల్లల్ని చూసి ఆ పిల్ల పాకిస్తాన్ పిల్లల్ని తెలుసుకుంది ఈ డస్ట్ లైక్ పాకిస్తాన్ ఈ డస్ట్ లైక్ ఇస్లాం ఆ పిల్ల కోసం అంత దూరం ప్రయాణం చేసి వేసా లేకుండా పాస్పోర్ట్ లేకుండా అక్కడికి వెళ్ళి చేసేదంటే అది సెంటిమెంట్ అండి అది రాకుండా అంటే లేదండి ఓకే అలా ఉండాలి కోరుకోవటం వేరండి చేస్తామంటే చేయలేమండి అవును ఇప్పుడు మీ నెక్స్ట్ వచ్చే మూవీ ఏ జోనర్ లో ఉండే అవకాశం ఉంది సార్ అంటే రాజమౌళి చేసేదాన్ని మీరు నెక్స్ట్ ఏది రాస్తున్నారో ఇప్పుడు రాజమౌళి సెట్కి వెళ్ళబోతా ఉంది ఫారెస్ట్ అడ్వెంచర్ అండి అంటే రైడర్స్ ఆఫ్ ద లాస్ట్ ఆఫ్ సినిమా చూసారా అట్లాంటి జాన్ కథది కాదు అదేనండి జాన్ అదే ఓకే ఓకే మీరు చాలా ఫిక్స్ అయిపోయారా సింగిల్ లైన్ లోనే చెప్పాలి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లైన్ దాటకూడదు మొన్న రాఘవేంద్రా గారు కూడా అంతే సార్ అంజలి నేను మాట్లాడలేను అంజలి నువ్వు మాట్లాడమంట అలాగే మీరు రాస్తారు కానీ మాట్లాడలేరు సో రాసేవాళ్ళు మాట్లాడలేరు అని అనుకోవాలి ఇప్పుడు నేను అంతేనంటారా రాజమౌళి గారు అది కాకుండా నెక్స్ట్ పైప్ లైన్ లో ఉండదంటే ఏం చెప్తారు సార్ సీత మీరు కథ రాసానండి సీతాయణం అని చెప్పండి రామాయణం ఫ్రమ్ పాయింట్ ఆఫ్ సీత సరే త్రీ పార్ట్ మూవీ అండి ఓకే చాలా పెద్ద స్కేల్ లో హాలీవుడ్ కొలాబరేషన్ కోలోబొరేషన్తో దర్గక్కువ బాగుంది అంటే అది మూవీ అని అండి లేకపోతే అబ్సిరిఫ్లీ మూవీ రైట్ అంటే ఇప్పుడు నేను వెబ్ సిరీస్ కూడా చూస్తూ ఉన్నాను కదా రైట్ రైట్ సో అపార్ట్ ఫ్రమ్ దిస్ ఎన్టీరా మారో వారు కాలం చేశారు అని మీకు ఎప్పుడు తెలిసింది యాక్చువల్లీ ఆ నిమిషాలు మీరు అక్కడ జరిగినప్పుడు అంతా చెన్నైలో ఉన్నామండి అక్కడెక్కడున్నో అంత ఇంపాక్ట్ తెలియదు అండి అక్కడ ఆంధ్రాలో ఉంటే ఇంపాక్ట్ తెలుసు తప్ప కరెక్ట్

అంటే అప్పట్లో చెప్పేది ఏంటంటే ఆయన్ని రాముడి అవతారంలో చూసి కృష్ణ అవతారంలో చూసి నిజంగా హారతులు ఇచ్చేసేవాళ్ళు అంతా నిజంగా దేవుడు వచ్చి నుంచి అంత ఫీల్ అయ్యేవాళ్ళు అని అంటూ ఉంటారు పల్లెటూరు ఎక్కడికి వెళ్ళినా సరే పూజ అంటే రాముడు ఫేవరెట్ హీరో ఎవరు ప్రస్తుతానికి నాకెవరు లేదండి సినిమా కొన్ని సినిమాలు బాగుంటాయి అంటే పోనీ రీసెంట్ గా మీకు నచ్చిన సినిమా అంటే ఏమంటారు చెప్తారు మాసినవల్ల భావనే నాకు আরে క్లియర్ గా చెప్పింది ఏంటంటే ఈ ఎపిసోడ్ ఓన్లీ రామారావు గారి మీదే అంజలి అని చెప్పడం వల్ల నేను చాలా రిస్ట్రిక్టెడ్ గా ఉండాల్సి వస్తుంది ఏంటి సార్ అంతేనా ఎక్కడ లేరే లేదా అయితే సో ఐ కెన్ ఆస్క్ ఐ కెన్ రూల్ కానీ లేరు అక్కడ సార్ థాంక్యూ సో మచ్ ఫర్ యువర్ టైం నిజంగాను ఇబ్బంది పెట్టి ఏం అనుకోవద్దు రెసిప్రజర్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ